ఎంతమ్మా అదే? మో తక్కువ చేసుకోమ్మా.
ఫ్రెండ్స్, మా ఇంట్లో అయిపోద్ది వడిశాపులు తెచ్చిండే మా యజమానుడు. అవి ఏమంటే ఎండిపోయిండేవి రొయ్యలు వడిశాపులు. అది పొద్దు ఎట్లా షేర్ చేసేది నేను చూపిస్తాను. నా నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి. హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయిపోద్ది మా యజమానుడు వడిశాపులు తెచ్చిండాడు. వడిశాపులు అంటే రొయ్యల్లో వడిశాపులు తెచ్చిండేది. ఎంత ఎంత బాగుండాయో చూడండి. ఈ పొద్దు మా ఇంట్లో వడిశాపులు షేర్ చేస్తూ ఉంటాము. ఎంత గమగమ్మ అంటాయో, ఎంత బాగుండాయో, గుమ్మని ఉంటాయో. శనగలు బఠానీలు అయితే నానేసుకొని చేస్తారు. నేను ఇప్పటికిప్పుడు చేసేది కదా, అందుకు శనగలు బఠానీలు ఇప్పుడు కుక్కర్కి వేసి పెట్టుకుంటాను. ఐదు విజిల్లు వచ్చింది, ఆఫ్ చేసిండాను. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో రెండు రూపాయలు కొత్తిమీర, రెండు రూపాయలు అల్లము తెప్పించుకొని మేము అప్పటికప్పుడు తెప్పించుకొని చేసేది. మీ ఊర్లో అయితే ఎంత తెచ్చుకుంటారు అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎలా అంటే మా పల్లెటూర్లలో ఇవి ఫ్రిడ్జ్లు ఉండేదో, అందుకే అప్పటికప్పుడు తెచ్చుకొని రెండు రూపాయలు అల్లము, రెండు రూపాయలు కొత్తిమీర తెచ్చుకొని మేము ఫ్రెష్గా చేసుకునేది. ఫ్రెండ్స్, రెండు టమాటాలు కోసుకుంటాను, ఇది ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఇడిపించుకుంటాను, రెండు చల్లం ఎత్తుకుంటాను, కొంచెం పుదీనా కొత్తిమీర ఎత్తుకుంటాను, ఇది జాలర ఎత్తుకుంటాను, ఇది టమాటాలు, తెల్లగడ్డలు అల్లము, తెల్లగడ్డలు అల్లము అల్లము, ఇది కొత్తిమీర పుదీనా. ఇది కొద్దిగా చింతపండు ఎత్తుకుంటాను. ఇది వేసుకొని మిక్సీకి వేసుకుంటాము. మిక్సీకి వేసుకుంటాము.
ఇప్పుడు దీన్ని దింపుకొని దీంట్లోకి మిరప్పొడి ఒక చెంచా అంత మిరప్పొడి వేస్తూ ఉండే, మసాలా పొడి వేస్తూ ఉండాను రెండు చెంచాలంతా, కొంచెంగా పసుపు పొడి వేస్తూ ఉండే. తిరిగా మిక్సీకి వేసుకుందాం. ఉడకపెట్టిన బఠానీలు పుడిశనగలు కొంచెం చేసుకొని కారం రుబ్బుకున్నాం దాంట్లోకి. చూడండి, వంకాయల్లోన ఉర్లగడ్డలు కోసుకుంటా ఉండాను చారులోకి వేసేదానికి. వంకాయలు ఉర్లగడ్డలు కానీ వేస్తే ఈ చారుకి బాగుంటుంది, గమగమని ఉంటుంది. తెల్ల వంకాయలు తెల్ల వంకాయలు లేదా దాంట్లో ముసుగు వంకాయలు వస్తాయి, అవి వేస్తేనే బాగుండే చారు. చూడు, ఉర్లగడ్డలు కోసుకుంటా ఉండాను, ఇట్లా కోసుకోవాలి. చూడు, రొయ్యల చేపలంతా ఇట్లా వాడుకోనల్లా, దాంట్లో మున్నుగానే ఉంటే అంతా రాలిపోతుంది. క్లీన్గా వాడుకొని దాంట్లో ముండ్లు గిన్నెలు అంతా ఉంటుంది, అవంతా ఉదిరిపోతుంది. బాగా ఎర్రగా తిరిగినట్లు వాడుకోని మళ్ళా దీంట్లో ఇసుక ఇసుకగా ఉంటుంది మున్నుగన. ఇది వేయించుకొని ఇది నానేసిందాను. ఇంట్లో అమ్ముగన పోస్తే వారానికో పొద్దున్నలకో ఇది పొగేస్తూ ఉండాల. ఇది ఏమన్నా మనకు చెడు ఇవి కానీ అయితే కూడా ఈ పొగేస్తే అంత దూరం పోతుంది.
మసాలా మళ్ళీ మనము బఠానీలు ఉడికిందంతా.
పోయింది.
దీంట్లోకి చేపలు వేసుకుందాం. ఇప్పుడు వడిచేపలు వేసింది కదా, అట్లా కలిపెడదాము. గమ్ గమ్ అంటాం చారు. ఫ్రెండ్స్, చారు అయితే భలే బాగా వచ్చింది. చారు అయ్యింది, చారు భలే బాగా వచ్చింది. ఎంత బాగుందో చూడి, గమ్ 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 అంటుంది.